ప్రాణం పోసుకున్న బాలుడు తొలిసారి పలికిన అమ్మా అనే పిలుపు విని ఆ తల్లి ఎంత సంబరపడుతుందో, నువ్వు నన్ను ప్రేమగా పిలుస్తుంటే నేను కూడా అంతే సంబరపడుతున్నాను. నడకలు నేర్చిన బాలుడు తొలిసారి వేసిన అడుగులు చూసి ఆ నాన్న ఎంత ఆనందపడతాడో, ఈ జీవితాంతం నువ్వు నాతో కలిసి నడుస్తూ ఉంటే నేను అంతే ఆనందపడతాను. వర్షం పడే ముందు తొలిసారి పడిన తొలకరి చినుకులు నేలను తాకినప్పుడు ఈ భూమి ఎంత పులకరించిందో, నువ్వు తొలిసారి నన్ను తాకినప్పుడు నా శరీరం కూడా అంతే పులకరించింది. తొలిసారి గాలిపటం ఎగరేసిన పిల్లవాడి మొహంలో ఆనందం ఎలా వెల్లువిరుస్తుందో, తొలిసారి నీ ప్రేమలో పడినప్పుడు నా మొహంలో ఆనందం అలాగే వెల్లువిరిసింది. అందం చందం లేని గొంగలి పురుగు తొలిసారి సీతాకోక చిలుకగా మారి తన జీవితాన్ని ఎంత అందంగా మార్చుకుంటుందో, అర్థం పర్థం లేని నా జీవితంలోకి నువ్వు వచ్చి నా జీవితాన్ని అంతే అందంగా మార్చావు. ఫ్రెండ్స్, ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే రిషి మరియు వసుధారల మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కవితల గురించి అయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.